కెసిఆర్ దీక్ష దివాస్లో భాగంగా శుక్రవారం మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఖమ్మంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. బైక్ ర్యాలీతో తెలంగాణ తల్లి విగ్రహం వద్దకు చేరుకొని తెలంగాణ తల్లికి పూలాభిషేకం చేసిన అనంతరం అమరవీరుల స్తూపం వద్ద అమరవీరులకు నివాళులు అర్పించారు. అనంతరం ఈ సందర్భంగా పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో పువ్వాడ అజయ్ కుమార్ పాల్గొని ప్రసంగించారు. ఆయన మాట్లాడుతూ ఆనాడు ఇరవై తొమ్మిది నవంబర్ రెండు వేల తొమ్మిదిన కెసిఆర్ తెలంగాణ రాష్ట్రం కోసం కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో దీక్ష చేసి చివరకు తెలంగాణ రాష్ట్రం సాధించి తెలంగాణ జాతిపిత అయ్యారని ఆయన కొనియాడారు. అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన దీక్షా దివస్ కార్యక్రమంలో భాగంగా బీఆర్ఎస్ నాయకులు, రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర పాల్గొన్నారు. అమరవీరుల స్తూపం వద్ద పలువురు బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఆయన నివాళులు అర్పించిన అనంతరం జిల్లా పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన పాల్గొని ప్రసంగించారు.
తనకున్నటువంటి అనుభవాన్ని ఎంత రాహిత్యాన్ని, అనుభవ రాహిత్యాన్ని మొత్తం ముందుంచుకొని జయశంకర్ గారు కానీ, మధుసూదనాచారి గారు కానీ వారితో కలిసి వచ్చినటువంటి కొద్ది మందిని, అప్పట్లో ఉన్నటువంటి ఉద్యమకారులు రాజేంద్ర అన్న లాంటి వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రతి జిల్లాలో ఉన్నటువంటి ఉద్యమకారులు కానీ, అప్పుడు అప్పటికి సహకారం అందించినటువంటి ఇక్కడి ఉన్నటువంటి సింగరేణి కార్మికులు కానీ, ఆర్టీసీ కార్మికులు కానీ, కేసీఆర్ గారు అడగగానే అనేక మంది కార్మికులు వెన్ను తట్టి ఉద్యమాన్ని నిర్మించి కాంగ్రెస్ పార్టీ మెడలు వంచక తప్పలేదు. రెండు వేల ఒకటిలో పార్టీ పెడితే రెండు వేల తొమ్మిదిలోపే అనేక పర్యాయాలు ఎమ్మెల్యే పదవులు, ఎంపీ పదవులు, కేంద్ర మంత్రి పదవులు, అనేక మంత్రి పదవులు, రాష్ట్ర మంత్రి పదవులు హరీష్ రావు గారితో సహా అందరూ వదులుకోవాల్సి వచ్చింది. తృణప్రాయంగా వదులుకొని మళ్ళీ ఎలక్షన్ పోయి మళ్ళీ గెలిచి వచ్చేవాళ్ళు. అది కేసీఆర్ గారి ప్రజల మీద ఉన్నటువంటి నమ్మకం, కేసీ ప్రజలకు కేసీఆర్ గారి మీద ఉన్నటువంటి నమ్మకం. తెలంగాణ సాధించాలంటే, అరవై తొమ్మిది ఏళ్ళ కోరిక తీర్చాలంటే కేసీఆర్ గారి వల్ల మాత్రమే అవుతుంది. ఈ పట్టు ఇప్పుడు వదిలితే మళ్ళీ ఇంకా జన్మల రాదు అని చెప్పేసి కేసీఆర్ గారికి కోసం నిలబడ్డటువంటి మన తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. తెలంగాణ ఆవిర్భావంలో అసూలు బాసినటువంటి విద్యార్థులు కూడా విద్యార్థులకు కూడా నా హృదయపూర్వక నివాళులు అర్పిస్తూ, ఇంకా ఏంటంటే ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో దీక్షా దివస్ గురించి రెండు నిమిషాలు చెప్పుకోవాలి. సిద్దిపేటలో మీటింగ్ దీక్షా దివస్ చేద్దామని వెళ్తుంటే ఈ రోజు కేటీఆర్ గారు జరిపినటువంటి అలుగునూరు చౌరస్తాలో అరెస్ట్ చేసి ఆ రోజు ఉన్నటువంటి ఆంధ్ర పాలకులు ఆ జిల్లాలలో అయితే ఇబ్బంది అవుతుంది, కేసీఆర్ గారిని తట్టుకోవడం కష్టమని మిత్రులు చెప్పినట్టుగా అందరు చెప్పినట్టుగా రాజమండ్రి జైలు తరలించాలనే ఉద్దేశంతో తీసుకొని పోతూ పోతూ ఏదో రాత్రి సమయం అయిందనో అంత దూరం ఎందుకని భావించారో, అక్కర్లేదని భావించారో, కానీ ఖమ్మం కూడా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రాలోని భాగమే, ఇక్కడ ఉద్యమం పెద్దగా లేదనుకొని భావించారు. కానీ అక్కడే జరిగింది పొరపాటు. ఆ భావించి ఖమ్మంలో వాళ్ళు చేసిన పొరపాటు ఖమ్మంలో జైల్లో పెడితే జైల్లో నుంచి ఉద్యమాన్ని స్టార్ట్ చేసి అక్కడి నుంచే నిరాహార దీక్ష మొదలు పెడితే అత్యవసరంగా హాస్పిటల్కి తరలిస్తే హాస్పిటల్ నుంచి ఇక్కడ ఉంటే కూడా లాభం లేదు, ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడేటట్టుందని భావించి ఇక్కడి నుంచి కూడా మళ్ళీ నిమ్స్ హాస్పిటల్ తరలించారు. అంటే ఇరవై తొమ్మిదో తారీఖు ఇదే రోజు సరిగ్గా పదిహేను ఏళ్ల క్రితం దీక్ష పూని కేసీఆర్ చచ్చుడు తెలంగాణ వచ్చుడు అనే నినాదం స్వయంగా కేసీఆర్ గారు ప్రకటించుకొని తీసుకొచ్చి సాధించి పెట్టారు. వాస్తవంగా కూడా ఇద్దరే ఇద్దరు ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు లోక్సభలో, ఒక విజయశాంతి గారు, ఒకరు కేసీఆర్ గారు. ఎంత చాణక్య నీతి, ఎంత రాజనీతి, ఎంత చాకచక్యంగా తెలంగాణ సాధించారంటే ఇప్పుడున్న రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో దాదాపు ఎనభై ఎనిమిది తొంభై సీట్లు ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్లో కూడా అంతమంది కలిసినా కూడా ఒక చిన్న రాష్ట్రం సాధించుకోలేకపోతున్నారు. కానీ కేవలం ఇద్దరే ఇద్దరు ఎంపీలతో తెలంగాణ రాష్ట్రాన్ని సాకారం చేసి అరవై తొమ్మిది ఏళ్ల కోరికను తీర్చారు. ఇవ్వని పరిస్థితి తప్పని పరిస్థితిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా కూడా ఢిల్లీ ఉన్నటువంటి బీజేపీని కానీ కాంగ్రెస్ని కానీ అక్కడ ఉన్న అందరిని ఒప్పించి వాళ్ళ మెడలు వంచి తెలంగాణ సాధించుకున్నారు. ఇది మనం గుర్తుంచుకోవాలి. ఈ దీక్షా దివస్ ఇంత ఐదు వందలకి ఇస్తా అంటే మోసపోయారు, ఉచిత బస్సు ఎక్కితే మోసపోయారు. ఉచిత బస్సు వల్ల ఏమొచ్చింది? కొద్దిగా తిరుగుతున్నారు మా సోదరి మళ్ళీ అటు ఇటు, అక్కడి నుంచి పాల్వంచ నుంచి కొత్తగూడెం నుంచి కూరగాయలు కొనుక్కొని పోతున్నారు, ఇక్కడి నుంచి అటు వచ్చి అది చేసుకొని పోతున్నారు. వాళ్ళ సమయం కూడా కొద్దిగా వృధా అవుతుందని మా సోదరి మళ్ళీ నేను భావిస్తున్నాను తప్ప దాంతో పెద్దగా వాళ్ళ కొరిగేది ఏం లేదు దాంతో. సార్ అది ఒక్కటి తప్ప మీరు చేసిన ప్రోగ్రాంలు ఏమీ లేవు. నాలుగు వందల ముప్పై రెండు హామీలలో ఏ ఒక్కటి కూడా లేదు. కానీ కేసీఆర్ గారు అరవై తొమ్మిదేళ్ల తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాన్ని ఒక ఫినిక్స్ పక్షిలాగా పదేళ్లలోనే డెబ్బై ఏళ్ల కోరికలు తీర్చుకొని కేసీఆర్ కేటీఆర్ గారేమో హైదరాబాద్ ని అమెరికాలాగా తయారు చేస్తే మిగతా ముప్పై మూడు జిల్లాలు చేసుకొని స్వయం పాలన దగ్గరికి అందించినటువంటి ముప్పై మూడు జిల్లాల్ని హైదరాబాద్ లాగా చేశారు. ఒకే ఒక ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్నటువంటి వనమా వెంకటేశ్వరరావు గారి గురించి మాట్లాడుకోవాలి. ఈడున్నటువంటి పాల్వంచ, కొత్తగూడెం, సుజాత నగర్ ఈ మూడు ఎట్లున్నాయంటే హైదరాబాద్ అంటే జంట నగరాలు, వరంగల్, హనంకొండ, కాజీపేట ఎగ్జాంపుల్ చెప్తాం. అంతకంటే బాగున్నాయండి. నేను ఇప్పుడు ఇక్కడ చెప్తున్నా, మా వరంగల్, మా హన్మకొండ, మా కాజీపేట కంటే కూడా చాలా అందంగా ఉన్నాయి. రోడ్లు వైడనింగ్ ఉన్నాయి, సెంటర్ లైటింగ్ ఉంది. ఒక ముప్పై ఐదు కిలోమీటర్ల సెంటర్ లైటింగ్ ఎక్కడి నుంచి తెచ్చినా ఉన్నాయి డబ్బులు? సంవత్సరానికి పద్దెనిమిది వందల కోట్ల.
ఎన్ని డబ్బులు తెచ్చావు, ఎన్ని అభివృద్ధి చేశావు? కాంతారావు గారు అభివృద్ధి చేశారు, హరిప్రియ నాయక్ గారు అభివృద్ధి చేశారు, మెచ్చ గారు అభివృద్ధి చేసుకున్నారు. వారి వారి నియోజకవర్గాలలో ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకు ఉన్నటువంటి ఐదేళ్లలో దాదాపు మూడు నాలుగు వేల కోట్ల అభివృద్ధి చేసుకోవడం తెచ్చుకోవడానికి ఇవన్నీ మనసున్న అభివృద్ధి మీద కాంక్షించినటువంటి కేసీఆర్ గారు ప్రభుత్వం ఉండడం వల్లనే కేటీఆర్ గారేమో హైదరాబాద్ను అమెరికా లాగా చేసి పెట్టారు. రజనీకాంత్ గారు వచ్చి చెప్పారు, ఎన్ఆర్ఐస్ వచ్చి చెప్పారు, హైదరాబాద్ను చూడడానికి వెస్ట్ అంతా ఎట్లా డెవలప్ అవుతుందో చూడడానికి, ఆ బంగ్లాలు చూడడానికి యాభై అంతస్తులు, అరవై అంతస్తులు, నలభై అంతస్తులు, అమెరికా పోయి దుబాయ్ పోయి చూడాల్సిన పని లేదు, బుర్జ్ ఖలీఫాలు కూడా ఇక్కడే తయారవుతున్నాయని చెప్పేసి కేటీఆర్ గారు నిరూపించారు. మీరు వచ్చి ఏం చేశారు? అన్ని కూలగొడుతున్నారు. మా వాళ్ళు నిర్మిస్తే, మా పార్టీ నిర్మిస్తే మీ వాళ్ళు మీరు వచ్చి కూలగొడుతున్నారు. అది లేదు, ఇది లేదు, పర్మిషన్ లేదని అమాయకమైన ప్రజలని పొట్టగొడుతూ వాళ్ళు కట్టుకున్నటువంటి ఇళ్లను కూలగొడుతున్నారు. సుందరీకరణ అంటారు, అది లేదు. ఏదో హైడ్రాలా అంటారు, అక్కడ ఏదో పర్మిషన్ లేదంటారు. పర్మిషన్ ఇవ్వకుండా వాళ్ళు కట్టుకుంటారా? మనమే చెప్తున్నాం కదా, ఎల్ఆర్ఎస్ ఇద్దామని, వాళ్ళకు కొంచెం న్యాయం చేద్దామని, ఇల్లు లేని వాళ్ళకు జాగలు ఇద్దామని, ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని మీరు చెప్తారు కదా. ఇవి కూడా అందులో భాగం కదా. వారు పేదవాళ్ళు కదా, పేదవాళ్ళందరి గులగొట్టిరు, మీరు ఆపేసిర్రు, అయిపోయా. ఏం లాభం? ఇప్పుడు కనీసం హైదరాబాదు అమెరికా నుంచి కానీ ఎక్కడి నుంచి కూడా ఇక్కడికి వచ్చి కొనేవాళ్ళు లేరు. దేశంలో రియల్ ఎస్టేట్ హైదరాబాద్లో కుప్ప కూలిపోయింది. ఎవరు కొనేవాళ్ళు లేరు, అమ్మేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇవన్నీ మీకు మైనస్. మీ పాలన మీద మీరు ఆలోచించుకోవాలి. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఒక పది నెలల్లో ఇంత వ్యతిరేకత వచ్చినటువంటి పదకొండు నెలలు రేపు వస్తే ప్రజాపాలన ముగి మారిపోదు. వారోత్సవాలట ఒక సంవత్సరం పాలన మీద. ఏం వారోత్సవాలండి? ఒక్క స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ చేసింది లేదు, కొత్త స్కీములు తెచ్చింది లేదు, ఉన్న పింఛన్ ఇచ్చే.